హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెలలో రేషన్ కార్డు ఉన్నవారికి నాలుగు శుభవార్తలు రావడం జరిగింది. ఈ నాలుగు శుభవార్తలు ఏ తేదీన అమలు చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేషన్ కార్డు ఉన్న అందరికీ డిసెంబర్ నెలలో వరుసగా నాలుగు శుభవార్తలు వచ్చాయి. మొదటి శుభవార్త, యాభై ఏళ్ళు వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కుటుంబాలకు పెన్షన్. సాధారణంగా ఈ పెన్షన్కు అర్హత కట్టుబాట్లు ఇలా ఉంటాయి. కుటుంబంలో ఒకరే పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం ఇచ్చే ఇతర పెన్షన్లు పొందకూడదు. రేషన్ కార్డు తప్పనిసరి. వయసు ప్రూఫ్ ఉండాలి. అలాగే ఆదాయం చాలా తక్కువగా ఉండాలి. జిల్లా వెరిఫికేషను పూర్తయ్యాక డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ జమ అవుతుంది. ఈ డిసెంబర్లోనే అంటే ఇరవై తేదీకి ముందే అధికారికంగా ఈ పథకం పైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. రెండో శుభవార్త, talliki vandanam పథకం ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలున్న తల్లికి పదమూడు వేల రూపాయలు జమ చేస్తారని చెప్పారు. ఈ పథకంలో సాధారణ రూల్స్ ఏమిటంటే పిల్లలు ప్రభుత్వం గుర్తించిన స్కూలు కాలేజీల్లో చదువుతూ ఉండాలి. విద్యార్థుల హాజరు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ ఖాతా ఉండాలి. రేషన్ కార్డు అండ్ ఆధార్ లింకే ఉండాలి. గతసారి డబ్బులు రాకపోయిన కుటుంబాలకు ఈసారి డిసెంబర్ ఇరవై తేదీలోపు జమ అయ్యే అవకాశం ఉంది. మూడో శుభవార్త, adabidda nidhi పథకం పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారని ప్రకటించారు. మొదటి విడతలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా జమ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎందుకంటే ఈ పథకం విడుదల చేయడానికి ఆలస్యం అయ్యింది కాబట్టి ఒకేసారి విడుదల చేయొచ్చు, లేదా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కూడా విడుదల చేయొచ్చు. దీనిపైన మనకు రెండు వారాల్లో ప్రకటించే అవకాశం ఉంది. అంటే ఇరవై తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది. నాలుగో శుభవార్త, నిరుద్యోగ భృతి. డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి ఇంకా ఉద్యోగం రాని యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు చెప్పారు. సాధారణ రూల్సు, యువకుడు యువతి వయసు సాధారణంగా ఇరవై రెండు నుండి ముప్పై ఐదు మధ్యలో ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ప్రైవేటు ఉద్యోగం కూడా ఉండకూడదు.
నిరుద్యోగులై ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఈ పథకానికి సంబంధించి కూడా డిసెంబర్ రెండో వారంలోనే అంటే ఇరవై తేదీలో కల్లా ప్రకటించే అవకాశం ఉంది. డిసెంబర్ చివరి వారంలో డబ్బులు పడే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. సో ఈ విధంగా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలను లక్ష్యంగా చేసుకొని ఈ నాలుగు పథకాలు పెద్ద ఎత్తున అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ మీ బ్యాంక్ ఖాతాలు ఆధార్తో, రేషన్ కార్డుతో లింక్ చేసుకొని సరి చేసుకుంటే చాలు. వచ్చే రోజుల్లో ఈ శుభవార్తలు నిజమవుతాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.